చుట్టుపక్కల మొత్తం చాలా నిశ్శబ్దంగా ఉంది. ఆ నిశ్శబ్దం ఎలా ఉంది అంటే యుద్ధం ముందు వచ్చే నిశ్శబ్దంలాగా. భారత బోర్డర్లో 50 మంది సైనికులు ఒక చిన్న యూనిట్ని ఏర్పాటు చేసుకుని ఉన్నారు. కొంతమంది డ్యూటీలో నిమగ్నమయ్యి ఉంటే మరికొందరు రాత్రి చేసిన డ్యూటీకి అలసటతో నిద్రపోయి ఉన్నారు. వాళ్ళ మరణం ఎదురుగా వస్తే ఏదైనా చేయొచ్చు, కానీ దొంగ దెబ్బ తీయడానికి మన పక్క ఉన్న దేశం రెడీగా ఉంది. భూభాగంలో 100 అడుగుల క్రింద 100 మంది కమాండోలు ఆధునిక ఆయుధాలతో గుహను తవ్వుకుంటూ ఆ యూనిట్ వైపే వస్తున్నారు. కానీ ఈ విషయం వాళ్ళ ఎవరికీ తెలియదు. వాళ్ళ యొక్క మక్సద్ ఒకటే, ఆ 50 మంది జవాన్లను చంపేయడం. మన వాళ్లకు ఈ విషయం తెలియదు. కానీ ఈ విషయాన్ని ముందుగానే పసిగట్టాడు ఒక పశువుల కాపరి. ఆ అబ్బాయి పేరు విక్రమ్. అతనికి 15 సంవత్సరాలు ఉండి ఉంటాయి. ప్రతిరోజు గొర్రెలను అటువైపే నడిపిస్తూ ఉంటాడు. ఆ రోజు చలి అంతా ఇంతా లేదు. మంచినీళ్ళు బయట పెడితే బండరాయిగా మారేంతలా ఉంది. కానీ విక్రమ్ అక్కడే పుట్టి పెరగడం వల్ల తనకి ఇదంతా మామూలే. తను ఎప్పటిలానే ఆ రోజు కూడా గొర్రెలను మేతకు తీసుకువస్తాడు. కానీ చాలా సాయంత్రం అయిపోతూ ఉంటుంది. తనకి ఇంటికి వెళ్ళడానికి లేట్ అయిపోతుంది. ఎటు చూసినా మంచే. కనీసం మంచినీళ్ళైనా సరే పారుతున్నాయా అని అనుకుంటే అవి పారుతూ పారుతూ గడ్డలుగా మారుతున్నాయి. మన జవాన్లు మాత్రం చలికి భయపడకుండా ధైర్యంగా బోర్డర్లో నుంచుని ఉన్నారు. కానీ ఆ ప్రదేశంలో మాత్రం ఆ సూర్యుడు అస్తమించక ముందే ప్రజలందరూ లోపలికి వెళ్ళి తలుపులు వేసేసుకుంటారు. ఎందుకంటే ఆ ప్రదేశంలో రాత్రి సమయంలో కేవలం తుపాకీలు మాత్రమే మాట్లాడుతూ ఉంటాయి. విక్రమ్ గురించి చెప్పాలి అంటే తన తండ్రి తన చిన్నతనంలోనే చనిపోయాడు. తన తల్లే తనకి మొత్తము. ఆమెకు కూడా అనారోగ్యమే. తనకున్న కొన్ని మేకల పాలు వాటి ఊలుని అమ్ముకునే తను జీవిస్తున్నాడు. తన తల్లిని చూసుకుంటున్నాడు. ప్రతిరోజులానే విక్రమ్ కూడా మేకలను తీసుకుని మొత్తం తిరుగుతూ బోర్డర్ దాకా వెళ్ళాడు. అయితే ఎప్పుడు లేంది ఈరోజు చాలా ఆలస్యం అయింది అని కంగారు పడుతూ తన మేకలను తరుముకుంటూ వెళ్తూ ఉంటే ఒక దృశ్యం అతను చూశాడు. అదేంటంటే చుట్టుపక్కల మొత్తం గడ్డి పచ్చగా ఉంది, తడిగా ఉంది. కానీ ఒక్క చోట 20 అడుగుల నిలువు, 3 అడుగుల వెడల్పు ఉంటుంది. ఆ ప్రదేశం మొత్తం ఎండిపోయింది. అసలు ఎందుకు ఇలా ఎండిపోయిందో తనకి అర్థం కాలేదు. కానీ తన తాతగారు చెప్పిన ఒక విషయం తనకి గుర్తుకు వచ్చింది. అదేంటంటే ఇలా మొత్తం అంతా బాగుండి ఒకచోట మాత్రమే గడ్డి పసుపచ్చగా అయింది, లేదంటే ఎండిపోయింది అని అనుకుంటే అక్కడ భూమి తల్లి ఆ గడ్డికి పూర్తిగా పోషకం ఇవ్వట్లేదనే అర్థం అని అంటాడు. ఇంకో విషయం మర్చిపోవద్దు, భూమి తల్లి మనకు ఎప్పుడూ నిజాన్నే చెప్తుంది అని. దాంతో విక్రమ్ నిశ్చయించుకున్నాడు, అసలు ఈ భూమికి ఏమైంది అని చూస్తూ దాన్ని తన చేతులతో ముత్తుకుంటాడు. అయితే ఆ ప్రదేశం మాత్రం లైట్గా వెచ్చగా ఉండడాన్ని తను గమనిస్తాడు. చుట్టుపక్కల మొత్తం మంచు, వర్షం, అంతా చల్లగా ఉంది, కానీ ఇక్కడ మాత్రం వేడిగా ఎందుకు ఉంది అని అనుకుంటూ తన చెవులను భూమిపై ఆంచి లోపల ఏవో శబ్దాలు వస్తుంటే గమనిస్తాడు. అయితే ఆ శబ్దాలు ఏంటంటే లోపల ఎవరో మాట్లాడుకుంటున్నారు, అలానే నా భూమి తల్లిని తవ్వుతున్నారు, అసలు వీళ్ళు ఎవరు అని అనుకుంటాడు. తను గమనించింది ఏంటంటే ఆ మార్గం డైరెక్ట్గా ఆ జవాన్లు ఉన్న యూనిట్కి చేరుకుంటుంది. లోపల ఎవరో ఉన్నారు, మట్టిని తవ్వుతున్నారు. అయితే వీళ్ళు మన దుష్మన్స్ అయ్యి ఉండవచ్చు, నేను వెంటనే వెళ్ళి జవాన్ అన్నలకు చెప్పాలి అని అనుకుంటూ అక్కడి నుంచి పరిగెట్టడం మొదలు పెడతాడు. నేను నా అన్నలను కాపాడుకోవాలి, వాళ్ళు లేకపోతే మేము లేము, వాళ్ళు ఉండబట్టే మేము ఇంత ధైర్యంగా తిరుగుతున్నాము అని అనుకుంటూ తన మేకలను అక్కడే వదిలేసి తను చాలా అంటే చాలా ఫాస్ట్గా పరిగెడుతూ ఉంటాడు. అప్పుడే క్రింద ఉన్న కమాండోలు అన్నింటికీ గ్రనైట్స్ పెడుతూ ఉంటారు. ఎంత దూరమైతే తవ్వుతున్నారో వాటన్నిటి చుట్టూ గ్రనైట్స్ పెడుతూ వాళ్ళు వచ్చారు. ఒకటి మాత్రం నిజం, మేమేమైనా పర్లేదు, కానీ ఆ జవాన్లు బ్రతకకూడదు అన్నదే వాళ్ళ యొక్క మక్సద్ అని మాత్రం తెలుస్తుంది. దాంతో విక్రమ్ ఆగకుండా పరిగెడుతూనే ఉన్నాడు. అన్నా అన్నా అంటూ అరుస్తూ యూనిట్కి చేరుకుంటాడు. అప్పుడు ఒక జవాన్ ముందుకు వచ్చి ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అంటే విక్రమ్ జరిగిన విషయం చెప్తాడు. కానీ ఆ జవాన్ నమ్మడు. ఎందుకంటే విక్రమ్ చూడడానికి చాలా అంటే చాలా ఇండిసిప్లిన్గా ఉంటాడు. తన డ్రెస్సింగ్ కూడా బాగోదు. నిజం చెప్పాలి అంటే ఒక పిచ్చివాడిలాగా. దాంతో ఆ జవాన్ నవ్వుతూ, సరే నువ్వు ఇంకెక్కడి నుంచి బయలుదేరు, సాయంత్రం అయిపోయింది, నీకు తెలియదా ఇక్కడికి రాకూడదని, వెళ్ళు అని అంటే తను మాత్రం ఆ తలుపుని పట్టుకుని ఏలాడుతూ, అన్నా వినండి, మీకు ఏమైనా అయితే నేను తట్టుకోలేను, దయచేసి నా మాట వినండి, అక్కడ గడ్డి ఆరిపోయింది, క్రింద భూమి నుంచి శబ్దాలు కూడా వస్తున్నాయి, నేను చెప్పింది వినండి అని అంటే ఆ జవాన్ మాత్రం అసలు ఒప్పుకోడు. అప్పుడే లోపల నుంచి ఒక హవల్దార్ బయటికి వస్తాడు. ఏంటి ఈ గొడవంతా, అసలు ఏమనుకుంటున్నారు, ఎవరు వీడు, ఎందుకు ఇంతలా అరుస్తున్నాడు, లోపల మన జవాన్లు రెస్ట్ తీసుకుంటున్నారు, ఇప్పుడు మళ్ళా వాళ్ళు డ్యూటీ చేయాలా వద్దా అంటూ కోపంగా ఆ హవల్దార్ బయటికి వస్తాడు. దాంతో జవాన్ నవ్వుతూ ఇలా అంటాడు, సార్ ఈ బాబు ఎవరో నాకు తెలీదు, ఏదో చెప్తున్నాడు, పిచ్చోడు అనుకుంటా అని అంటే విక్రమ్ మాత్రం ఏమాత్రం కోప్పడకుండా అతన్ని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. తను ఎంత ఏడ్చినా ఎంత ప్రాధేయపడినా ఆ హవల్దార్ కూడా తన మాట వినడు. దాంతో విక్రమ్కి చాలా కోపం వస్తుంది. సరే నువ్వు ఎందుకు వచ్చావో మాకు తెలియదా అంటూ ఆ హవల్దార్ తనపై కోపడతాడు. నీలాంటి పిల్లలే ఇక్కడికి వస్తారు ఫుడ్ కోసం, మా దగ్గర ఉన్న ఫుడ్ తీసుకుని ఏవో పిచ్చి మాటలు చెప్పి ఆ ఫుడ్ కోసమే వస్తూ ఉంటారు. మా దగ్గర ఇప్పుడు అంత ఆహారం లేదు, మాకు ఇంకా పైనుంచి రాలేదు, నువ్వు వెళ్ళిపో బాబు, రాత్రి అయిపోయింది అని అంటూ తన్ని పంపించేయడానికి ప్రయత్నిస్తారు. మేము నీ మాటలు వినము, నువ్వు ఇంకా ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని కోపంగా అతని ముఖం మీద తలుపులు వేసేస్తారు. విక్రమ్ చాలాసేపు ఆ డోర్ దగ్గర నుంచొని వాళ్ళని బ్రతిమాలుతూ ఉంటాడు. కానీ ఎవరు కూడా కనికరించరు. తను ఇలా అంటాడు, ఒక్కసారి నా మాట వినొచ్చు కదా, నా మాట వింటే మీకే మంచిది, 50 మంది జవాన్లు అనవసరంగా చనిపోతారు అని అంటూ ఉంటాడు. కానీ వాళ్ళు ఏమాత్రం వినరు. విక్రమ్ ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోదాము అని వచ్చేస్తూ ఉంటాడు. కానీ తను తన ఇంటికి వెళ్ళలేడు. ఎందుకంటే రేపు ఉదయాన్నే ఈ జవాన్లు బ్రతికి ఉండరు, వీళ్ళకి ఈ విషయం ఎలాగైనా తెలియాలి అని అనుకుంటాడు. నా జవాన్ అన్నలను నేను కాపాడుకోవాలి అంటూ తను నిశ్చయించుకుంటాడు. తను మరలా అదే ప్రదేశానికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి మొత్తం అంతా వెతుకుతూ ఉంటాడు. భగవంతుడు నాకు ఏదో ఒక మార్గం చూపిస్తాడు ఈ అన్నలను కాపాడడానికి అని అనుకుంటూ తను కొండ ఎక్కుతూ ఉన్నాడు. తన మేకలు కూడా చుట్టుపక్కల కనిపించవు. కానీ తను వాటిని ఏమాత్రం పట్టించుకోడు. రాత్రి అయింది. చాలా అంటే చాలా నిశ్శబ్దంగా ఉంది. తను ఒకచోట కూర్చొని ఉన్నాడు. అప్పుడే లోపల నుంచి ఒక పొగ రావడాన్ని తను గమనిస్తాడు. అదేంటంటే కింద ఉన్న వాళ్ళు ఆక్సిజన్ అందక ఒక చిన్న పైప్ని అమర్చుకుంటారు. ఆహా, అయితే ఇదేనన్నమాట వాళ్ళకి ఆక్సిజన్ ఇచ్చే దారి, నేను ఇప్పుడు ఏదైనా చేయాలి అని అనుకుంటాడు. అప్పుడే వాళ్ళ తాత చెప్పిన ఒక విషయం గుర్తుకు వస్తుంది. పాము లోపలికి వెళ్ళి ఉండిపోయి ఉంటే నువ్వు పొగపెట్టు, పొగ పెడితే ఆ పొగకి తట్టుకోలేదు, అది బయటికి వచ్చేస్తుంది అని. దాంతో విక్రమ్ కూడా ఆలోచించాడు. ఆ పక్కనే ఉన్న ఎండిన గడ్డి కర్రలు అవన్నీ తెచ్చి ఆ రంధ్రంపై పెట్టాడు. అలానే కొబ్బరి పీచు. కానీ ఇవన్నీ వెలిగిస్తే బాగా మంట పుడుతుంది. అలా కాకుండా దీనిపై తడి ఆకులు వేసేసామంటే మొత్తం పొగే. దెబ్బకి వాళ్ళు ఊపిరి ఆగకుండా చావాలి, లేదంటే అరుస్తూ ఉండాలి. అదేనా నా జవాన్లు వింటారు కదా, నా అన్నల్ని నేను కాపాడుకోవాలి అనుకుంటూ తన దగ్గర ఉన్న మ్యాచ్ బాక్స్ని తీసి ఎలగించడం స్టార్ట్ చేస్తాడు. అయితే అవి ఎలగవు. దాంతో భగవంతుణ్ణి తలుచుకున్నాడు. భగవంతుడా, ఈసారి నాతో ఉండు అని అనుకుంటూ వెలిగించాడు. అంతే, మొత్తం మంటే. మంట వెలిగించిన వెంటనే తడి ఆకులను తెచ్చి వాటిపై వేసేస్తాడు. అప్పుడు విపరీతమైన పొగ రావడం గమనించారు. అయితే ఆ కన్నం ముందే ఇదంతా చేయడం వల్ల కన్నంలోకి మరి గాలి వెళ్తుందో లేదో అని తన దగ్గర ఉన్న గోనును దాని మీద వేసుకుని విక్రమ్ కూడా దానిపై పడుకుని పోయాడు. ఆ పొగను ఎటూ వెళ్లకుండా బంధించేశాడు. కేవలం ఆ పొగ ఆ కన్నంలోనే వెళ్ళాలి అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే లోపల వర్క్ చేస్తున్న కమాండోస్కి వాళ్ళ జవాన్లు విపరీతంగా దగ్గడాన్ని గమనిస్తారు. ఏంటి వీళ్ళు ఇంత దగ్గుతున్నారు అని వాళ్ళ దగ్గరికి వెళ్ళిన వెంటనే లోపల మొత్తం పొగ, విపరీతమైన పొగ, అసలు మొత్తం చేదు చేదుగా అదో రకమైన పొగ. వాళ్ళకి ఊపిరాడటం లేదు. ఏం చేయాలో అర్థం కాక కమాండోలు అందరూ ఊపిరాడక చచ్చిపోతూ ఉంటారు. అందులో ఒక కమాండో మాత్రం తన గన్ తీసుకుని ఒక్కసారిగా పైకి కాలుస్తాడు. ఎందుకంటే కన్నం ఏర్పడి ఆ పొగ మొత్తం దాని ద్వారా బయటికి వెళ్ళిపోతుంది అని. అప్పుడు కాల్చిన వెంటనే పైన విక్రమ్ ఉంటాడు. విక్రమ్ తృతీలో తప్పాడు. ఒక్క ఇంచు ముందు కాల్చి ఉంటే విక్రమ్ కూడా చనిపోయేవాడు. తన ప్రాణానికి తెగించి మరీ వాళ్ళను బయటికి తీసుకురావాలి అని అనుకున్నాడు. దెబ్బకు విక్రమ్ వెళ్ళి ఎక్కడో పడ్డాడు. తనకి తేరుకోవడానికి చాలా సమయం పట్టేసింది. ఆ శబ్దం విన్న జవాన్లు, ఏంటి ఆ శబ్దం చాలా అంటే చాలా గట్టిగా వచ్చింది, ఎవరై ఉంటారు అని భయపడుతూ ఉంటారు. అప్పుడే లోపల ఉన్న మేజర్ సార్ బయటికి వచ్చి ఏంటా శబ్దం అని అంటారు. అప్పుడు అక్కడ ఉన్న హవాల్దార్, సార్ అటువైపు నుంచే వచ్చింది, ఎక్కడైతే ఆ బాబు చెప్పాడో ఉదయం అక్కడి నుంచే అని. దాంతో మొత్తం అందరూ అలర్ట్ అయిపోతారు. అప్పుడు మేజర్ సాబ్ అందరినీ కమాండ్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఇక్కడ అలర్ట్గా ఉండండి, కొందరు నా వెంట రండి, అదే ప్రదేశానికి వెళ్దాం అంటూ అంటూ అలర్ట్ బటన్ని ప్రెస్ చేసేస్తారు. అలర్ట్ బటన్ ద్వారా ప్రజలకు కూడా బయటకు రావద్దు అని అలర్ట్ చేసినట్టు ఉంటుంది. వాళ్ళందరూ చాలా ఫాస్ట్గా పరిగెట్టి విక్రమ్ దగ్గరికి చేరుకుంటాడు. విక్రమ్ ఒక మూలన పడి ఉండడాన్ని అతను గమనిస్తాడు. దాంతో మేజర్ ఏమైంది ఏమైంది అంటూ తన్ని పక్కకు తీసుకొస్తారు. అయితే వాళ్ళు వింటున్న శబ్దం ఏంటంటే లోపల చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ దగ్గుతున్నారు. అంటే వీళ్ళు మన సరిహద్దు దేశ కమాండోలు అయి ఉండొచ్చు, మనపై దొంగదాడి చేయడానికి వచ్చి ఉంటారు అని అంటారు. అప్పుడే మేజర్ లోపలికి గ్రెనేడ్స్ వేయమని ఆజ్ఞాపిస్తారు. దాంతో వాళ్ళందరూ గ్రెనేడ్స్ వేస్తారు. అంతే, అక్కడ ఉన్న భూభాగం మొత్తం చెల్లాచెదురు అయిపోతుంది. ఇంకో 4-5 గ్రానైట్స్ లోపలికి వేసేస్తారు. లోపలికి వెళ్ళి చూస్తే అందరూ షాక్ అయిపోతారు. దగ్గర దగ్గర ఒక 100 మంది కమాండోలు భూమికి 100 అడుగుల క్రింద గృహ తవ్వుకుని మమ్మల్ని చంపడానికి వస్తున్నారు అని వాళ్ళు తెలుసుకుంటారు. వాళ్ళందరి శవాలను ప్యాక్ చేసి వాళ్ళ దేశానికి గిఫ్ట్గా పంపించేశారు. వాళ్ళ వద్ద ఉన్న మ్యాప్స్, గ్రానైట్స్, బాంబులు, ఆధునిక ఆయుధాలు అన్నీ వాళ్ళు చూస్తారు. నిజంగా ఈ బాబు గమనించకపోయి ఉంటే మనం అందరం నిజంగానే చనిపోయే వాళ్ళము అని ఆ మేజర్ చెప్పారు. అందరూ విక్రమ్ను అభినందించారు. చాలామంది జవాన్లు తనకి సెల్యూట్ కొడుతూ ఉన్నారు. జవాన్ అంటే ఒంటిపై వర్దీ వేసుకున్నవాడే కాదు, భారతమాత మీద ప్రేమ ఉన్నవాడు కూడా అని తను నిరూపించాడు. అప్పుడే మేజర్ విక్రమ్ దగ్గరికి వచ్చి, మేము నిన్ను తిట్టి పంపేశాం కదా, మళ్ళీ ఎందుకు అక్కడే ఉన్నావు అని అడిగితే విక్రమ్ ఇలా అంటాడు, మీ వల్లేనంట మేమందరం చాలా అంటే చాలా సురక్షితంగా ఉన్నాం. మా తాత బ్రతికినంత కాలం మీ గురించే చెప్తూ ఉన్నాడు. జవాన్లు లేకపోతే మనం ప్రశాంతంగా ఊపిరి కూడా పీల్చుకోలేము అని. అందుకే అన్నా మీ అందరినీ వదిలి వెళ్ళాలనిపించలేదు, మీకు ఎలాగైనా సహాయం చేయాలనిపించింది అని అంటాడు. దాంతో మేజర్ చాలా సంతోషంగా తన్ని దగ్గరికి తీసుకుంటాడు. మరుసటి రోజు ఈ విషయం ఢిల్లీ దాకా పాకింది. చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు తన్ని సన్మానించారు.
అయితే విక్రమ్ని ఒకసారి వచ్చి నీకేం కావాలి, ఇల్లు కావాలా, చదువు కావాలా, నీకు ఏం కావాలంటే అది అడుగు అని అంటారు. నీకు డబ్బు ఏమైనా కావాలా అని అంటే అప్పుడు విక్రమ్ తలెత్తి ఇలా అంటాడు, లేదు సార్ మాకేమొద్దు, మా ఊరికి కరెక్ట్ అయిన రోడ్ లేదు, మా ఊరికి రోడ్డే ఇస్తారా? ఎందుకంటే మా ఊర్లో ఎవరికైనా ఆరోగ్యం బాగోకలేకపోతే అందరూ ఆమెను ఎత్తుకుని పక్క ఊరు తీసుకువెళ్తూ ఉంటారు. మా అమ్మకి కూడా అనారోగ్యంగానే ఉంటుంది, ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు కదా. అదే రోడ్డు ఉందంటే అంబులెన్స్ డైరెక్ట్గా మా ఊరే వస్తుంది, అంబులెన్స్లో ఎక్కించి అందరినీ చికిత్స కోసం పక్కూరు హాస్పిటల్కి పంపొచ్చు కదా అని అంటాడు. దాంతో తన కోరిక విన్న ఆ మేజర్ జనరల్కి చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. తనకి సెల్యూట్ చేశాడు. మీ ఊరికి రోడ్డు, అలానే నీవు చదువుకోవడానికి ఆర్థిక సహాయం మా గవర్నమెంట్ తరపు నుంచి తప్పకుండా ఉంటుంది అని అంటూ తనకి షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ఇదండి ఈనాటి స్టోరీ. ఎలా ఉంది? జై హింద్ అంటూ ఒక చిన్న కామెంట్, అలానే ఒక లైక్తో విక్రమ్ని అభినందించండి. Thanks for watching.